హలో మామ, హాస్పిటల్ వెళ్ళాలంటే త్వరగా లేచి రెడీ అయితే అయిపోయాను. ఇంకా వెళ్ళాలంటే యాక్టివ్నెస్ కోసం టీ అయితే తాగేశాను. వెంటనే వచ్చి ఇంజన్ స్టార్ట్ చేసి హీటింగ్ అయితే పెట్టేశాను. దీనమ్మ ఉన్న ఫాగ్ వల్ల అసలు రోడ్ అయితే అసలు ఏం కనపడలేదు. ఆ ఫాగ్ పోవాలని వైపర్ వేసినా కూడా పోలేదు ఫాగ్. అయినా కూడా ఆ ఫాగ్ అనేది అసలు అయితే పోలేదు. సరే ఇంకా అది పోదనేసి హీటర్ అయితే ఆన్ చేసేసాను. ఆ హీటర్ ఆన్ చేసి కూడా వైపర్ అయితే వేసాను, అయినా కూడా పోలేదు అది. సరే అనేసి నేనైతే స్టార్ట్ అయిపోయాను. అదైతే అసలు ఇంకా పోలేదు. రాజంపేట దాటితేనే ఊట్కూరు దగ్గర అయితే డీజిల్ అయితే పట్టించేశాను. చలో మామ, జర్నీలో ఏమేమి జరుగుతాయో అయితే చూసేద్దాం. ఓకే, ప్రతి ఆర్టీసీ బస్సు వెనకాల యాభై అడుగుల దూరం అయితే పాటించని రాస్తారు. ఇలాంటి ట్రావెల్స్ బస్సు వెనకాల అయితే ఏమడైతే యాభై అడుగుల దూరంలోనే ఉంటాడో. ఒకసారిగా ఆ స్పీడ్లో అయితే కాంతరా అలాగైతే మాయమైపోయాడు. వాడు వెళ్ళే స్పీడ్ని చూస్తుంటే నాకు ఏమైందో ఏమో తెలియదు కానీ వాడిని ఎట్టనే ఓవర్టేక్ చేయాలని అయితే అనిపించింది. అది నా వీక్నెస్ ఏంటో తెలియదు కానీ ఏదైతే చేయకూడదు అనుకుంటానో అది తప్పకుండా అదే చేస్తాను నేనైతే. వాడు ఎంత స్పీడ్లో వెళ్ళినా వాడు చావు వాడు చేస్తాడు కదా, నాకెందుకు అని అనుకోకుండా ఓవర్టేక్ అయితే చేసేసాను మామ. ఓవర్టేక్ చేద్దాం అనుకునే లోపే వాడైతే మాయమైపోయాడు. ఏదైనా చేద్దామంటే సత్యనా చేసే ఊరుకుంటాను నేనైతే.
Wait a minute. Who are you?
అస్సలు అయితే కనపడలేదు మామ వీడు. వాడికి ఓవర్టేక్ చేద్దామని టెన్షన్ నేనైతే స్పీడ్ బ్రేకర్ చూసుకోకుండా అట్టే లేపుకొని వెళ్ళిపోయాను. మొత్తానికి వాడికైతే ఓవర్టేక్ చేసేసాను మామ. అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తే దాంట్లో వచ్చే సాటిస్ఫాక్షన్ వేరు మామ. ఆ ట్రావెల్స్ బస్ పోయింది అనుకుంటే ఇంకోటి ఆర్టీసీ బస్ వచ్చి తగిలింది. అలాంటి బస్ని చూస్తే ఎవరైనా కొత్త డ్రైవర్ అయితే కంపల్సరీగా అయితే వెళ్ళి కొడేస్తాడు మామ. ఊట్కు నుంచి అయితే స్టార్ట్ అయిపోయాను. ఇంకా మధ్యలో జరిగిన సంఘటన అయితే ఇది. వచ్చే కోడూరులో మన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి మామ. అదిగో ఆ ట్రావెల్స్ బస్ తమ్ముడు ఏడే ఈ ఆర్టీసీ బస్సు. నేను లైట్ ఆఫ్ చేసి కూడా చూశాను. ఆ రేడియం లైట్ అయితే అసలు కనపడలేదు. ఎవరైనా నిద్రమబ్బులో కానీ ఎవరైనా కొత్త డ్రైవర్ అయితే మటుకు తప్పకుండా అయితే కొట్టేస్తాడు మామ. మన జిందగీ కూడా హైవే లాగా లగ్జరీగా అయితే ఉంటుంది. అంటే మనం ప్రాపర్గా యూజ్ చేసుకునేంత వరకే మామ. ఒకవేళ చిన్న తప్పులు అయితే యూటర్న్ అయితే తీసుకోవచ్చు. పెద్ద తప్పులు చేస్తే నీకు యూటర్న్ కూడా ఉండదు. అప్పుడు ట్రాఫిక్లో అయితే ఇరుక్కుంటావు. అట్ట తల తిప్పలేక ఇట తల తిప్పలేక మధ్యలో అయితే ఇరుక్కుపోతాము. ఉన్న టైంని ఉన్న జిందగీని ఎంత మంచిగా వాడుకుంటే అంత పైకి వస్తాం మామ. తప్పు చిన్నదైనా పెద్దదైనా దేవుడైనా ఎవడు ఫైన్ వేస్తూనే ఉంటాడు మామ. ఏంది ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూనే అనుకుంటున్నాం మామ. రోడ్డు విశాలంగా ఉంది, జాగిలంగా ఉంది అనేసి వంద రెండు వందలు కొట్టకూడదు మామ. కొడితే వెయ్యి డెబ్బై ఐదు రూపాయలు ఫైన్ పడుతుంది మామ. ఏంది వీడి పంచాయతీ, ఎందుకు వీడు ఇచ్చి మా క్లాస్ పీకుతున్నాను అనుకుంటున్నాం మామ. ఇప్పుడు నాకు ఫైన్ పడింది మామ, అదే నా బాధ. అసలు ఈ మ్యాప్ని నమ్మాలో లేదో తెలియదు కానీ ఇది నమ్మ ఇదైతే నాకు తల తినేసింది మామ. ఫైనల్గా తిరుపతికి చేరుకున్నాను మామ. తిరుపతిలో మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మన వాళ్ళు కూడా కామెంట్ చేశాను మామ. నాకు ఫైన్ ఎప్పుడు పడిందో ఏమో నాకే తెలియదు కానీ నాకు ఒక కానిస్టేబుల్ అయితే ఫోన్ చేసి నేను ట్రాఫిక్ పోలీస్ మాట్లాడుతున్నాను, మీరు తిరుపతిలో మీకు ఫైన్ అయితే పడింది అన్నాడు. నేను తిరుపతికి ఎప్పుడు వెళ్ళారు అబ్బా అని అయితే కన్ఫ్యూజ్ అయిపోయాను ఒకసేపు. సరే అనేసి ఒక క్లారిటీ కోసం అయితే అడిగాను, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మనకి ఫేక్ కాల్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి కదా, దానికోసం అయితే అడిగేశాను నేను అయితే. ఎప్పుడు పడింది అన్న, ఎక్కడ పడింది అని అడిగితే చంద్రగిరి హైవే మీద అయితే పడింది అని చెప్పినాడు. ఎప్పుడు పడింది అంటే ఫిబ్రవరి సిక్స్త్ అని చెప్పినాడు. మనం వీడియోస్ తీసుకున్నాం కాబట్టి సరిపోయింది, లేకుంటే మనకి తిరుపతికి ఎప్పుడు వెళ్ళామా బా చంద్రగిరి హైవే అసలు ఇంకా ఐడియా ఉండేది అయితే అసలు కాదు. Five hundred meters ahead toll plaza అంటే ఆడే ఆపేసి రీఛార్జ్ అయితే చేసిన.
టైం అప్పటికి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతున్నది మేబీ. అక్కడ రోడ్ కన్స్ట్రక్షన్ ఉంటే రాంగ్ రూట్లో అయితే వెళ్ళాను. ఒకడైతే డైరెక్ట్గా పైకి వచ్చేసినాడు. అప్పటికి నేను పార్కింగ్ రేట్ వేసి పాస్ కొడతా ఉంటే నేను అప్పటికి నేను బతికినాను, లేకుంటే అదే నాకు లాస్ట్ అయ్యేదేమో. మార్నింగ్ అయ్యే కొద్దీ వ్యూ అయితే సూపర్ ఉండింది మామ అసలు అయితే. ఆడొచ్చే పగలకి నేనైతే మా అమ్మని లేపే వా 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 క్లౌడ్స్ చూడు కిందకి వచ్చేసాను చెప్తే మా అమ్మ కూడా నమ్మేసి పాపం భయపడిపోయింది. ఎంతైనా కూడా పెద్దవాళ్ళ ఇన్నోసెన్స్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు మామ. ఇక్కడ పార్కింగ్ పెట్టే విధానం అయితే సూపర్ ఉంది మామ. ఇది ఎక్కడ ఐడియా ఉంటే కామెంట్ అయితే చేసే మామ. ఎస్పెషల్లీ ఫర్ డాక్టర్స్ అనుకుంటా మామ. తీసుకొచ్చి అక్కడ పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోతే చాలు, అవి ఆటోమేటిక్గా పార్క్ అయిపోతున్నాయి. అంటే డాక్టర్స్ ఒక డ్యూటీ షిఫ్ట్ పట్టి వాళ్ళు అయితే కార్ని అట్లా పార్క్ చేసేస్తున్నారు. లెఫ్ట్గా ఉంటే లెఫ్ట్, రైట్గా ఉంటే రైట్, అప్ పైకి కావాలంటే పైకి, కిందగా ఉంటే కిందకి అట్లా చెక్ చేసుకుంటున్నారు వాళ్ళైతే. నిజంగా వీళ్ళు తెలివికి మొత్తానికి అయితే హ్యాట్స్ ఆఫ్ మామ. మొత్తానికి సూపర్గా అయితే చూపించారు. ఇదైతే కొత్త ఎక్స్పీరియన్స్ అయింది నాకైతే. మొత్తానికి జరిగింది అయితే అది మామ. సరే మామ, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఉంటా, బాయ్.